Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే మేము టెంపుల్కి వెళ్తున్నామండి. అది ఏ టెంపుల్ ఎలా ఉంటుందో నాతో పాటు మీరు కూడా చూసేయండి. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇది ఏ టెంపుల్ అంటే వీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చాం మనం. ఇది బొంతపల్లిలో ఉందండి ఈ టెంపుల్. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. నుంచి రెండు ముఖ ద్వారాలు ఉన్నాయండి. అవి దాటి కొంచెం ముందుకు రాగానే గుడి ప్రాంగణం మొత్తం కనిపిస్తుంది. ఎదురుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి, అదే మెయిన్ గుడి. చాలా పెద్ద ప్రాంగణం ఉందండి. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మూడు గోపురాలు ఉన్నాయండి. ఈ గోపురాలకి ఐదు కలశాలు ఉన్నాయి. ఇంకా ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ సైడ్కి రాగానే కొబ్బరికాయలు అమ్ముతున్నారండి. ఇక్కడ కొబ్బరికాయల షాప్ అయితే ఉండింది. తర్వాత పూజా సామాగ్రి షాప్ ఉంది. దాని పక్కనే ప్రసాదాల కౌంటర్ కూడా ఉందండి. ఏది కావాలన్నా అన్నీ ఇక్కడ లోపలనే దొరుకుతున్నాయి అన్నీ. ఇది హోమగుండం ఉందండి. ఇక్కడ హోమాలు చేస్తూ ఉంటారట, చండీ హోమం అవన్నీ. ఇంకొంచెం ముందుకు వెళ్తే కాళ్ళు కడుక్కునే ప్లేస్ ఉందండి. ఇక్కడైతే వచ్చి కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కాళ్ళు కడుక్కొని కొంచెం ముందుకు రాగానే కోనేరుకు దారి, కళ్యాణ కట్టకు దారి అని బోర్డు ఉందండి. అటు సైడ్కి వెళ్తే కోనేరు కళ్యాణ కట్ట ఉన్నాయంట. ఇంకా ఇక్కడ చాలామంది మొక్కులు చెల్లించుకుంటున్నారండి. ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళందరూ ఇక్కడే మొక్కులు చెల్లించుకుంటారంట. అంటే గుండు చేయాలన్నా, అన్నప్రసన్న చేయాలన్నా, లేదంటే పుట్టింట్రుకలు తీయాలన్నా అన్నీ ఇక్కడే చేస్తారంట. ఇప్పుడైతే మనం ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసామండి. ఈ ధ్వజస్తంభానికి పైన త్రిశూలం కూడా ఉండింది. చాలా బాగా అనిపిస్తుంది గుడి మటుకు. ఇంకా ఈ ధ్వజస్తంభం దగ్గర దీపారాధనలు చేస్తున్నారండి. కార్తీక మాసం కదా, చాలామంది దీపారాధనలు చేస్తున్నారు. మేము కూడా చేయాలని చూస్తున్నాము, కానీ ప్లేస్ లేదు. మేమైతే నందీశ్వరుడి దగ్గర దీపారాధన చేస్తున్నామండి. ఎందుకంటే ధ్వజస్తంభం చుట్టూ దీపాలు పెట్టేసి ఉన్నాయి, అందుకని నందీశ్వరుడి దగ్గర చేస్తున్నాము. ఇక్కడైతే చిన్న శివలింగం కూడా ఉందండి నందీశ్వరుడి దగ్గర. గుడి విశిష్టత ఏమిటంటే ఈ గుడి వందల ఏళ్ళ చరిత్ర కలిగి ఉన్నదంటండి. ఇక్కడ ఊరి పెద్దలకి శివుడు ఒక పుట్టలో దొరికాడంటండి. వారు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. తర్వాత వీరభద్ర స్వామి కూడా ఇక్కడ ఉండేవారు కాదటండి, వేరే చోట ఉండేవారట. ఒకరోజు గొర్రెల కాపరికి ఒక బాలుడి రూపంలో కనిపించి నన్ను అక్కడ దాకా మోసుకెళ్ళమని అడిగారటండి.
అతను మోసుకుంటూ మోసుకుంటూ అలిసిపోయేదాకా మోపిచ్చి ఇక్కడికి వచ్చేపాటికి ఇక్కడ ఆపి ఇక్కడ నన్ను దించేయి అని చెప్పి దిగిపోయారట. దిగి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళమని చెప్పారంటండి. అతను వెనక్కి తిరిగి చూ చూడొద్దని చెప్తే వెనక్కి తిరిగి చూశాడట. అప్పుడు తను శిలగా మారిపోయాడట అండి. ఆ బొ శిలగా మారిన విగ్రహం కూడా అక్కడ ఉంటుందట, ఆ ఊర్లో ఉన్నదట ఇప్పటికి కూడా. ఈ గుడికి పాల్గొన మాసంలో జాతర చేస్తారంటండి. అలాగే ఇక్కడ నవరాత్రులు అన్నీ కూడా బాగా గ్రాండ్గా చేస్తారట. ఇప్పుడు మేము దీపాలు వెలిగించడం పూర్తయిపోయిందండి. దర్శనానికి గుళ్ళోకి వెళ్తున్నాము. ఈ నందీశ్వరుని పక్కగుండా లెఫ్ట్ సైడ్కి క్యూ లైన్ ఉందండి. ఆ క్యూ లైన్లో లోపలికి వెళ్ళిపోతున్నాము. కానీ ఇక్కడ కోతులు మటుకు చాలా ఉన్నాయండి బాబోయ్. గుడికి రెండు పక్కల మండపాలు ఉన్నాయండి. ఆ మండపాల్లో అయితే పూజలు జరుగుతూ ఉన్నాయి. అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా మండపాలు ఉన్నాయి. ఇంకా ఈ గుడి గోపురానికి అన్నిటికీ దేవతామూర్తులు ఉన్నారండి. చాలా అందంగా ఉంది గుడి గోపురము. ఇది కాకతీయుల కళా నైపుణ్యం కలిగి ఉన్నదంటండి. అంటే కాకతీయుల కాలం లాంటిది అని అంటున్నారు. ఇంకా ఇక్కడ ముడుపులు చెల్లించే వాళ్ళు కూడా ఇక్కడ కట్టి వెళ్తారటండి ఈ గ్రిల్కి. అయితే వచ్చేసామండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉండింది. కొబ్బరికాయలు కొట్టుకున్నాక ఇక్కడ పూజారి గారు విభూది పెడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడు ఉన్నాడండి. వినాయకుడిని దర్శనం చేసుకొని వెంటనే స్వామివారిని దర్శించుకోవాలి. ఇంకా ఇక్కడ వీరభద్రస్వామిని వీడియో తీయడానికి అవ్వలేదండి, ఎందుకంటే అక్కడ అలౌ చేయలేదు. కానీ స్వామివారు చాలా బాగున్నారండి. పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద మీసాలతో ఉన్నారు. ఈ గుడికి ఏ గుడికి లేని ప్రత్యేకత ఒకటి ఒకటి ఉన్నదంటండి. ఎక్కడా ఉండవట. ఇక్కడ తొమ్మిది శ్రీచక్రాలు అయితే ఉన్నాయి. అక్కడైతే కుంకుమ పూజ చేపిస్తున్నారు శ్రీచక్రాలకి. ఆ కుంకుమ పూజ చేసుకొని కుంకుమ పూజ చేసుకొని పక్కకి రాగానే ఇక్కడ ఒక బండ ఉందండి. దీన్ని ఒళ్ళు బండ అంటారట. ఇక్కడ ఫింగర్ పెట్టి మనం ఏమన్నా కోరుకుంటే అది స్పర్శ తెలిస్తే ఆ కోరిక నెరవేరుతుందంటండి. స్పర్శ తెలియకపోతే నెరవేరదట. అది ఈ గుళ్ళో ఇంకో ప్రత్యేకత. ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఇక్కడ అందరూ దీపారాధన చేస్తున్నారు. కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మొక్కులు తీరుస్తున్నారండి. చాలామంది మొక్కుకున్న మొక్కులు తీరుస్తున్నారు. ఇవి పెళ్ళికి ముందు, పెళ్ళికి తర్వాత కూడా మొక్కులు తీరుస్తారట. ముందుకు రాగానే ఇక్కడైతే అమ్మవారి చీరలు, కట్టిన చీరలు అమ్ముతున్నారండి. కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ ఇంకో మండపం ఉందని చెప్పా కదండి, ఆ మండపంలో వీరభద్రస్వామిని పెట్టారు. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు మనం.
ఇంకా వీరభద్రస్వామి ముందే శివలింగం ఉందండి గర్భగుడిలో. అక్కడ అభిషేకాలు చేస్తారు ఆ శివుడికి. ఇక్కడైతే చిన్న చిన్న శివలింగాలు పెట్టి అభిషేకాలు చేస్తున్నారండి. అక్కడికి వెళ్ళి తాకలేని వాళ్ళు ఇక్కడ తాకి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క శివలింగం దగ్గర ఒక్కొక్క పంతులు అయితే ఉంటున్నారు. ఇవైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే వారి కోసం పెట్టారండి. ఇవన్నీ చిన్న చిన్న మండపాలు ఉన్నాయి. ఎవరికి వారు సామూహికంగానే కానీ ఎవరికి వారు చేసుకోవచ్చు. ఇక్కడ పంతులు గారే చేపిస్తారు మైక్ పట్టి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే స్వామివారికి ఉత్సవ సమయంలో వాడే వాహనాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. గరుడ వాహనం, నాగపడిగ, ఇంకా ఒంటె, గుర్రం అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ పల్లకి కూడా ఉండింది. ఇవన్నీ స్వామివారికి ఉత్సవాల్లో వాడతారంటండి. అప్పుడు ఊరంతా ఊరేగిస్తారట, బొంతపల్లి మొత్తం ఊరేగిస్తారట అప్పుడు. ఇంకా బయట వైపు స్వామివారికి ఊరేగించే పెద్ద రథం అయితే ఉందండి. ఇందాక పెట్టిన వాటి మీద ఉత్సవ విగ్రహాలు పెట్టి ఈ రథాన్ని అలంకరించి ఊరంతా తిప్పుతారట. ఇది బయట ఉన్నదండి. దీనికి కొంచెం పక్కగానే షాప్స్ ఉన్నాయి. ఏ బొమ్మలు కావాలన్నా ఏం కావాలన్నా దొరుకుతాయి. ఇంకా గుడి లోపలే ప్రసాదం తీసుకొని బయటకు వచ్చామండి మేము. ప్రసాదం కౌంటర్ ఇది. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.